నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
jagityala జిల్లా మెట్పల్లిలో అసదుద్దీన్ ఓవైసీ గారి ఆదేశాల మేరకు మెట్టుపల్లి ఉర్దూ మీడియం పాఠశాలలో Bahadurpur MLA Mohammed Mubeen all in one grades పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ ఆడపిల్లలు చదువుల్లో ముందుండాలని, జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకొని కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు కావాలని, తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని విద్యార్థులను ఉద్దేశించి చెప్పారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ అఖిల్, గఫర్ చాంద్, మొహమ్మద్ అక్రమ్, మొహమ్మద్ షకీల్, హఫీజ్ ఇర్ఫాన్, చాంద్, గాని రహమాన్, జహమాల్, స్కూల్ చైర్మన్ తౌఫీక్, వాజిద్, షోహెబ్ తదితరులు పాల్గొన్నారు.